అనుబంధం పార్ట్ ఫైవ్ రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. రెండు మూడు సార్లు వాంతులయ్యాయి ఆమనికి. వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్ వచ్చింది ఆమన్ని పరీక్షించడానికి. మీరు ఆమనిని మనిషికి ఇచ్చి చేశారా, పెళ్లి మృగానికిచ్చి చేశారా అంటూ డాక్టర్ అడిగిన ప్రశ్నకు జయంతి దశరథ్ గారు అలాగే నిలబడిపోయారు. వాడసలు మనిషేనా? అమ్మాయి శరీరాన్ని అంగుళమంగుళం గాయపరిచాడు, పైకి కనిపించే శరీరం వరకు వదిలేసి అంటూ చెప్పింది డాక్టర్ ఇందుమతి. దశరథ్ గారు అలాగే కుర్చీలో కూలబడిపోయారు. జయంతికి దుఃఖమాగలేదు. ఆడవాళ్ల సున్నితమైన భాగాలన్నీ గాయాల గాయాలయ్యాయి. అసలు ఆమని భూమాతలా ఎలా భరించింది ఇవన్నీ? ఇంత సున్నితమైన మనసు కలిగిన అమ్మాయిని, ఇంత సుకుమారమైన శరీరం కలిగిన అమ్మాయిని ఎలాంటి వారికిచ్చి పెళ్లి చేశారు మీరు అంటూ కోపంగా తనదైన శైలిలో కోప్పడింది ఇందుమతి. ఎలా కనుక్కుంటారు డాక్టర్? అందమైన మనిషి వెనుక అంత రాక్షసుడు ఉంటాడని ఎలా తెలుస్తుంది అంటూ జయంతి కంట తడి పెట్టుకుంది. వాడిని కన్న తల్లికి బుద్ధి లేదా, మనిష రాక్షస అది అంటున్న డాక్టర్ మాటలకు ఏడుస్తున్న ఆమని, ఏమీ అనకండి డాక్టర్, ప్లీజ్, మా అత్తగారి గురించి మీకు తెలీదు. ఆమె ఒక దేవత. సహజంగా బిడ్డల తప్పైతే తల్లిని నిందిస్తారు. అత్తగారు అంత మంచిగా ఉండడం నేను ఇంతవరకు చూడలేదు. దయచేసి ఆమెను మీరు మరొకసారి ఏమీ అనుకోవద్దు ఎవరు అంటూ కాస్త గట్టిగా చెప్పింది ఆమెను. ఆమెను అర్థం చేసుకున్నావు, కానీ ఇలా బాధపడాల్సిన అవసరం నీకు ఏముంది ఆమని? ఎదురు తిరగలేవా? చదువుకున్నావు ఎందుకు? జంతువైతే జాగ్రత్తగా ఉండాలి అని తెలుస్తుంది డాక్టర్. మనిషి రూపంలో ఉన్న జంతువుని ఎలా గుర్తిస్తాం? ఆ క్షణంలో ఏం చేస్తారు? ఎలా తెలుస్తుంది? సుకుమారంగా గారాబంగా కుటుంబంలో పెరిగిన నాకు అవి ఎలా తెలుస్తాయి అంటూ ఏడ్చేసింది ఆమని. అత్తవైపు చూస్తున్న హర్ష కుల్లి కుల్లి నిదానంగా తనలో తానే ఏడుస్తున్నాడు. మా ఇళ్లలో పసివాళ్లకు కూడా అంత జాలి ఉంటుంది అని హర్ష వైపు చూపించింది ఆమెని. మనం ప్రేమించిన విషయమే ప్రేమించిన వ్యక్తికి చెప్పలేని వాళ్ళం. ఎంత చదివినా ఆడవాళ్లమే కదా అంది ఆమని ఇందుమతి వైపు చూస్తూ. ఆ మాటకు తల వంచుకుంది ఇందుమతి. వాడి మీద పోలీస్ కేసు పెట్టండి అంది కోపంగా ఇందుమతి. పోలీస్ కేసు వల్ల పరువులు పోతాయి గాని సాక్ష్యం వచ్చేలోకి నాకు ముసలితనం వస్తుంది అంటూ పేవలంగా నవ్వింది ఆమని. శేఖర్ వస్తుండడంతో అన్నయ్య వస్తున్నాడు, ఎవరూ చెప్పకండి అన్నయ్యకి, చెప్తే నా మీద ఒట్టే అని చెప్పింది ఆమని. ఇలా ఉంటే ఇలా అనుభవించాల్సిందే తప్పదు కర్మ అనుకుంటూ పైకి లేచింది ఇందుమతి. మరి అనుభవించాల్సిందే కదా అంది ఆమని. శేఖర్ వైపు చూసింది. ఏంటి ఇందు వచ్చావు అని అడిగాడు శేఖర్. ఏం లేదు శేఖర్, ఆమని ప్రెగ్నెంట్ అని చెప్పింది ఇందుమతి.
ఆనందాన్ని ముళ్ళ కిరీటంతో తల మీద పెట్టినట్లు అనిపించింది అందరికీ. ఏమీ తెలియని శేఖర్కి మాత్రం చాలా ఆనందంగా అనిపించింది. నా బంగారు తల్లి, నీకు పుట్టేది పాపేరా. అరే ఇటు రారా హర్ష, అత్త కూతురునే నువ్వు పెళ్ళాడేది అంటూ నవ్వాడు శేఖర్. ఒక్క క్షణం శేఖర్ వైపు అలాగే చూస్తూ వెళ్ళిపోయింది ఇందుమతి. అవును, వాళ్ళ అన్నయ్యని నేను ప్రేమించినా అతనికి ఆ విషయం చెప్పలేదు అని ఆమని అన్న మాటల్లో అర్థమయ్యింది. ఆమనికి ఒక్కదానికే తెలుసు తన మనసులో శేఖర్ ఉన్నాడు అని. కొన్ని జన్మలు అంతే, నాలాగా ఉండాల్సిందే. చెప్పలేదు అనుకుంది ఆమని. చెప్పాలనుకున్న జయంతి శేఖర్ మనసులో ఉన్నది అని తెలుసుకొని చెప్పలేదు తను. కానీ ఆమని ఇంతలా బాధపడడం మాత్రం భరించలేకపోయింది. ఒక ఆడదానిగా మనసు రగిలిపోయింది. దశరథ్ గారు దేవుడు లాంటి వారు. శేఖర్ చాలా మంచివాడు. అలాంటి కుటుంబంలో పెరిగిన అమ్మాయికి ఎలా తెలుస్తోంది అనుకుంది ఇందుమతి. అప్పుడే ఆమనికి వాళ్ళ అత్తగారు ఫోన్ చేసింది. ఆమని ఎలా ఉన్నావమ్మా అంటూ బాగానే ఉన్నాను అత్తయ్య గారు అని చెప్పింది ఆమని. ఆమని, ఏ అత్త కోడలికి చెప్పని విషయం నీకు ఒకటి చెప్తున్నాను విను. వికాస్కి నువ్వు డైవర్స్ ఇవ్వమ్మా, తప్పేమీ లేదు. ఆమని, ఇలాంటి రాక్షసుడితో నువ్వు భరా భరించాల్సిన అవసరం లేదు. నేనే చెబుతున్నాను, నువ్వు డైవర్స్కి అప్లై చేయి, సాక్ష్యం నేనే చెబుతాను అంటూ చాలా కోపంగా మాట్లాడారు శకుంతల గారు. ఏం జరిగింది అత్తయ్య? ఏదో ఆవేదనగా మాట్లాడుతున్నారు మీరు అంది ఆమని. లేదమ్మా, ఆలోచనగా మాట్లాడుతున్నాను, అర్థం చేసుకో ఆమని. లోకంలో చాలా మంది మహానుభావులుంటారు. నీ జీవితానికి అలాంటి వారు ఒకరు దొరకకపోరు భర్తగా. కానీ నీ నరకం నేను చూడలేను తల్లి. ఆ పాపంలో భాగం నేను పంచుకోలేను అంటూ చెప్పారు శకుంతల గారు. అత్తయ్య అంటూ కన్నీరయ్యింది ఆమని. పెద్దల కోసం జీవితాన్ని నాశనం చేసుకోకు ఆమని అని చెప్పారు శకుంతల గారు. అత్తయ్య, మీతో నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అంది ఆమని. ఏంటమ్మా అది అని అడిగారు శకుంతల గారు. నేను తల్లిని కాబోతున్నాను అత్తయ్య అని చెప్పింది ఆమని కళ్ళు తుడుచుకుంటూ. కాసేపు హృదయాన్ని ఆనందంతో నింపేసింది ఆమని మాట. అంతలోనే ఏదో భయం ఆమె వెంట పడింది. వద్దులే అని, వద్దు నీకు ఆ బిడ్డ వద్దు, నా కొడుకు వద్దు, వద్దు అసలు నీకు ఈ బాధలు అంటూ దుఃఖం ఆపుకోలేకపోయారు శకుంతల గారు. తన వంశాంకురాన్ని తనే వద్దు అని చెబుతున్నా ఆమెలోని ఆడతనం, అమ్మతనం నిలువెత్తు విగ్రహంలా కనిపించాయి ఆమెనికి.
అమ్మా అంటూ ఒక్కసారి ఏడ్చేసింది ఆమని. అమ్మా అన్న మాటకు శకుంతల గారి మనసు కరిగిపోయింది. నా బిడ్డను నేనెలా చంపుకుంటానమ్మా అంది ఆమని ఏడుస్తూ. నీలో అమ్మతనం ప్రేమతో మొదలవలేదు ఆమని, నొప్పుల గుండంలో తయారయ్యింది. వద్దు అని చెప్పారు శకుంతల గారు. అనువుగా ఏర్పడిన ఈ అంకుశంకు ఏం తెలుస్తుంది ఆ తప్పు ఆ శిశువుది ఎలా అవుతుంది అత్తయ్య అంది ఆమని. నేను నీకు తల్లిగా చెబుతున్నానమ్మా, నువ్వు తల్లి కావడం అనేది నీ ఇష్టమే. నా వరకు నాకు బ్రహ్మానందంగా అనిపించింది. కానీ అది అక్కడితో ఆగదు. నువ్వు ఆ రాక్షసుడికి భార్యగా రావాల్సి ఉంటుంది. అవన్నీ ఆలోచించుకో. మీ వదినకు చెప్పు, మంచిదా కాదా అని మాట్లాడుకొని అప్పుడే నిర్ణయించుకో ఏ విషయమైనా అని ఫోన్ పెట్టేశారు శకుంతల గారు. ఆ మాటలను విన్న వికాస్ నేను తండ్రి కాబోతున్నానా అమ్మా అన్నాడు. ఆ మాటలు ఇష్టంగా చెప్పడానికి కూడా ఇష్టపడలేదు శకుంతల గారు. నేను అన్నీ విన్నానమ్మా. కడుపుతో ఉన్న దాన్ని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాకు లేదా? నా తప్పులు మన్నిస్తావా? నీ మాటలు విన్నాను. ఎంతో ప్రేమగా చూసుకోవాల్సిన నీ వంశాంకురాన్ని నువ్వే వద్దన్నావంటే నేను చేసిన తప్పేమిటో నాకు అర్థం అవుతుంది ఇప్పుడే. కన్న తల్లి అసహ్యించుకునేలా ఉంది నా జన్మ అంటూ కళ్ళ నీళ్లు పెట్టుకున్నాడు వికాస్. కొడుకును చూస్తూ ఆశ్చర్యపోయింది శకుంతల గారు. నిజమే, ఎంతటి మూర్ఖుడు మనసు మార్చేది అతని బిడ్డ అని చెబుతారు. ఒకవేళ ఆ మార్పు వికాస్లో వచ్చిందా అని ఆమె ఆశ్చర్యంగా అలా చూస్తూ ఉండిపోయారు. అమ్మా, ఆమనిని నేను చాలా హింసించాను. నా తప్పు నాకు అర్థమవుతుంది. నా బిడ్డ కూడా నాకు నాలాగా బాధపడకూడదు. తల్లి ఒక చోట తండ్రి ఒక చోట ఉంటే నాలాగే తయారవుతారు. అమ్మా, నీ మీద ఒట్టు, ఆమెను నేను బాగా చూసుకుంటాను ఇక అని చెప్పాడు వికాస్ ఆనందంగా. నిజమో కలో అర్థం కాని పరిస్థితిలో పడిపోయారు శకుంతల గారు. వారం రోజులు గడిచాక పళ్ళు పలహారాలు అన్నీ తీసుకొని ఆమని దగ్గరికి వెళ్ళాడు వికాస్. ఆమని భర్తను చూసి భయపడింది. జయంతి ఎంతో నచ్చజెప్ప చూసింది అబార్షన్ చేయించుకోమని. వినలేదు ఆమని. నా బిడ్డ ఏం చేస్తుంది వదినా అంటూ ఏడ్చింది ఆమని. వికాస్ రావడమే హర్షను దగ్గరకు తీసుకున్నాడు. ఎంతో ప్రేమగా మాట్లాడాడు. అల్లుడిని చూసి ఆశ్చర్యంతో ఒకంత సంతోషంతో గమనించారు దశరథ్ గారు. అవును, ఎలాంటి మూర్ఖుడైనా తండ్రి అయ్యాను అని తెలిస్తే వారే మారుతారు అని.
అనుకున్నాడు శేఖర్. చాలా గౌరవంగా చూశాడు వికాస్ని. రెండు రోజులు ఆమనితో ఆనందంగా గడిపాడు వికాస్. ఆమెను ఎంతో శ్రద్ధగా చూసుకున్నాడు. ఇక్కడే ఉండు నువ్వు, కొన్నాళ్ళు హాయిగా ఉంటావు అని చెప్పి వెళ్ళిపోయాడు వికాస్. ఆయనలో ఆ నవ్వు, ఆ ఆనందం నేనెప్పుడూ చూడలేదు వదినా, మార్పు వచ్చినట్టు ఉంది మనిషిలో అంది ఆమె నవ్వుతూ. ఏమో నాకు ఏదోలాగానే ఉంది అంది జయంతి. కానీ భర్తకు విడాకులివ్వు, అబార్షన్ చేయించుకోవాలని గట్టిగా ఎలా చెప్పగలుగుతారు ఎవరైనా? మారితే మంచిదే ఆమని అంది జయంతి ఆలోచిస్తూ. శకుంతల గారు ఫోన్ చేసినప్పుడు వికాస్ గురించి అన్ని విషయాలు చెప్పింది ఆమని. ఇక్కడ కూడా బాగానే ఉన్నాడు మామ్, అన్ని విషయాలు బానే చూసుకుంటున్నాడు అని చెప్పారు శకుంతల గారు. ఎందుకు ఎడారిలో నీళ్లు దొరికినట్లు అనిపించింది ఆమనికి కాసేపు. హర్ష ఆమని దగ్గరే ఉండసాగాడు. ఆమనికి పెద్ద మనిషిలాగా పండ్లు తెచ్చి ఇస్తున్నాడు. హర్ష చిట్టి చేతులతో ఇచ్చిన మామిడి పండు ఇష్టంగా తిన్నది ఆమని. ఆమనికి సంతోషంతో తన తల్లి గుర్తుకు వచ్చి కన్నీళ్లు వచ్చాయి. నువ్వు ఎప్పుడూ ఏడవద్దత్తా అంటూ కన్నీళ్లు తుడిచాడు హర్ష. వాడి చిట్టి చిట్టి చేతులతో చేసే చేష్టలు, వాడి మంచి మనసును చూసి ఆనందపడిపోతూ ఉంది ఆమని. కొడుకుని చెల్లెల్ని చూసుకొని మురిసిపోయాడు. అత్తను అసలు వదలడం లేదుగా అల్లుడు అంటూ నవ్వాడు శేఖర్. వీడియో చూసే ముందు ప్లీజ్ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి అంటూ ఆనందించాడు శేఖర్. దమయంతి గారి దిన కార్యక్రమాలు ముగిశాయి. ఆ రోజు ఆమనికి వాళ్ళమ్మ కల్లోకి వచ్చింది. అమ్మా అమ్మ అంటూ అరిచింది కలలో ఆమని. అక్క ఏడవకు ఏడవకు అంటూ ఆమని తల నిమిరాడు శ్రీహర్ష. తర్వాత ఏం జరిగింది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.